Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతాకు పచ్చడి. ఇది వేడివేడి అన్నంలోకి, టిఫిన్లలోకి కూడా చాలా బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా శనక్కాయ పప్పుల్ని వేయించుకోవాలి. తర్వాత నువ్వులు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ధనియాలు కొద్దిగా ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వచ్చేసి 20 తీసుకున్నాము. ఆయిల్ వేసి వేయించుకోవాలండి ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్స్, 2 ఆనియన్స్ తీసుకున్నాము. వెల్లుల్లి రెబ్బలు 5 తీసుకున్నాము. ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఎర్రగడ్డ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఎండు కొబ్బరి అండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ చింతాకు. చింతాకు అందులో కొంచెం చింతపండు వేసి రెండు కలిపి మనము ఉడకపెట్టుకోవాలి. చిన్న గ్లాసు అయిన వాటర్ వేసుకోవాలండి. బాగా దీన్ని మిక్స్ చేసేసి కలబెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. లేతాకైతే తొందరగా వేగుతుందండి, ముదురాకైతే కొద్దిగా టైం పడుతుంది. మూత తీసి ఒకసారి కలబెట్టి మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో మనం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా పసుపు, లాస్ట్లో మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాము. ఇవి బాగా కుతుకుతా ఉడికేటప్పుడు ఆపేయాలండి. మధ్యలో సాల్ట్ వేసామండి, అది మిస్ అయింది. సాల్ట్ వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్ ఇందులో.
చింతాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా శనక్కాయ పప్పులు, ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మనం చింతాకు ముందుగా వేయించుకున్నాం కదా, ఆ ఆకు సగం వేసుకొని మిక్సీ పట్టేసి మిగిలిన సగంలో దీన్ని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి మళ్ళీ దీన్ని మిక్సీ పట్టాలి. సాల్ట్ సరిపోకుంటే ఈ టైంలో మనం చూసి వేసుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆనియన్స్ హాఫ్ వేసి హాఫ్ అలానే పక్కన పెట్టాలండి. దీన్ని మిక్సీ పట్టేసి మళ్ళీ హాఫ్ అందులో మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో రుచికరమైన చింతాకు పచ్చడి రెడీ అయిపోయింది. 2 రోజులైతే ఇది బయట ఉన్న నిలవ ఉంటుందండి. అంతకంటే ఎక్కువ రోజులు ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Please subscribe చేసుకోండి please. Thank you for watching. Bye.